ఈ యొక్క దుర్మార్గులు కూర్చొని ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే రకంగా పోలీసులు వాళ్ళకు తోడు పెట్టుకొని ఈరోజు జెడ్పీటీసీ ఎన్నికలు ఏ రకంగా చేశారో మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. ఒక మాయని మచ్చ వైఎస్ఆర్ కుటుంబానికి, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు ఈ నియోజకవర్గంలో మనం జరిగినటువంటి జెడ్పీటీసీ ఎలక్షన్లో జరిగింది. అది జరిగేదానికి వీలు లేదు. ఈ రోజు ప్రతి ఒక్క కార్యకర్త గుర్తు పెట్టుకోండి, ఏ నాయకుడు అయితే రేపు అవినాష్ రెడ్డి గారికి వస్తారో, ఏ నాయకుడు అయితే రేపు జగన్మోహన్ రెడ్డి గారికి వస్తారో, నాయకత్వం నిలుపుకోవాలంటే వీళ్ళు చేసేటువంటి దురాగతాలు ఎదుర్కొనే రోజే మీకు ఆ గుర్తింపు వస్తుందని చెప్పి ఈరోజు స్పష్టంగా నేను చెప్తున్నా. ఓట్లు వస్తాయి, మేము కూర్చొని జగన్మోహన్ రెడ్డి సార్తో నమస్కారం పెట్టుకుంటాం, అవినాష్ రెడ్డి సార్తో నమస్కారం పెట్టుకుంటామంటే జరగదు. మన ఊర్లో పోలింగ్ జరిగేదాన్ని మన బాధ్యతగా మనం తీసుకోవాలి. అవసరమైతే ఆ రోజు, ఎందుకంటే ఇక్కడ నుండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల శక్తి సరిపోదు, వాళ్ళు పోలీసు అండగా తీసుకొని వచ్చి తప్పుడు కేసులు పెడతామని చెప్పి మన మీద రౌడీజంతో పాటు ఈ పోలీసులు అండ కూడా చూపిస్తారు. దయచేసి సోదరులారా, పోలీసులకు మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. భయపడేటువంటి మనం రాజకీయాలతో మీ యొక్క రౌడీతో పాటు, తెలుగుదేశంలో వ్యవహరిస్తున్నటువంటి రౌడీతో పాటు పోలీసులతో కూడా పోరాడే వాళ్ళు మాకు కావాలి. సోదరులారా, గుర్తుపెట్టుకోండి. మీరు గట్టిగా చెప్పండి, మీరు దానికి సిద్ధమా అని చెప్పి నేను అడుగుతున్నా. రేపు ఎన్నికలు వస్తాయి, ప్రతి వార్డులో మన క్యాండిడేట్ గెలవాలా, ప్రతి ఒక్క క్యాండిడేట్ మన కార్యకర్తలు మన అండగా నిలబడాలా. ఎవరైనా అధికారి ముందరకు వచ్చి మనకు వాళ్ళ అధికారం దుర్వినియోగం చేస్తే వారి యొక్క తాట తీసే రకంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సంసిద్ధంగా ఉన్నారని చెప్పి మీ అందరికీ ఈరోజు మిమ్మల్ని అందరికీ అభ్యర్థిస్తున్నా. ఏం సోదరులారా, మీరందరూ సిద్ధంగా ఉన్నారా లేదా? ఓట్లు మనం పోయి అడగాల్సినటువంటి అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి మన దయాదాక్షిణ్యం అక్కర్లేదు. ఆయన బొమ్మ చూస్తే, ఆయన విగ్రహం చూస్తే, అవినాష్ రెడ్డి గారిని చూస్తే ఆటోమేటిక్గా ఓట్లు మన యొక్క ఫ్యాన్ గుర్తు పడిపోతాయి. దాని గురించి మనం సంకోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఈ రోజు రాష్ట్ర రాజకీయాలు ఉన్నాయి. మన కర్తవ్యం అంతా అన్యాయం చేసే తెలుగుదేశం పార్టీ రౌడీలతో పాటు అన్యాయం చేసేటువంటి అధికారులు కూడా నిలదీయాల్సినటువంటి పరిస్థితి అని చెప్పి గుర్తు చేస్తూ మీ అందరికీ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జగన్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, అవినాష్ రెడ్డి గారి నాయకత్వం, అవినాష్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ఆర్, వైఎస్ఆర్.